రాబోయే క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్టియన్లంతా తమ పండుగ క్రిస్మస్కు సిద్ధపడుతూ పండుగ వాతావరణంలో మునిగారు. ఇప్పుడు వారికి ధీటుగా సినీ ప్రేక్షకులు సైతం తమ అభిమాన హీరో ప్రభాస్ సినిమా కోసం చూస్తున్న సందడిని చూస్తే పండుగ వాతావరణం కనిపిస్తుంది. ప్రభాస్ అంటేనే అభిమానుల్లో భారీ క్రేజ్. ప్రశాంత్ నీల్ డైరెక్ట్ చేయడంతో ఇంకా భారీ అంచనాలు, అంచనాలకు తగ్గ భారీ కటౌట్లు ఏర్పాటు. పట్టణంలో ఎక్కడ చూసినా సలార్ సందడే. సినీ హీరో ప్రభాస్ అంటేనే అభిమానుల్లో చెప్పలేని క్రేజ్. దీనికి తోడు KGF fame director Prashanth Neel Salaar సినిమాకు డైరెక్ట్ చేయడంతో అందరికీ భారీ అంచనాలున్నాయి. అంచనాలకు తగ్గట్లు ఇప్పుడు పట్టణంలో ఎక్కడ చూసినా కటౌట్లు, ఫ్లెక్సీలతో సినిమా థియేటర్ల దగ్గర అభిమానులు కోలాహలం చేస్తున్నారు.
నేను ప్రభాస్ అభిమానిని. మా ప్రభాస్ సోలో సినిమా రేపు రిలీజు. సినిమా రేపు సూపర్ హిట్ అవుతుంది, బాగా ఆడుతుంది. రేపు రిలీజు. ప్రభాస్ అంటే నాకు చాలా ఇష్టం, ఆయన అభిమానుడు. బాగా ఆడాలి, మంచిగా ఉండాలి, బాగా హిట్ కావాలి నా కోరిక.
పండుగ వాతావరణంలో అభిమానులు, థియేటర్ల దగ్గర షోల కోసం పడిగాపులు, అర్ధరాత్రి నుండే సినిమా ప్రదర్శన. అభిమానుల రద్దీని బట్టి థియేటర్ల యాజమానులు అర్ధరాత్రి నుండే షోలు ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. మొదటి రోజు 7 షోలు 4 థియేటర్లలో ప్రదర్శిస్తున్నామని థియేటర్ల యాజమాన్యాలు చెబుతున్నారు. రద్దీని బట్టి థియేటర్ల సంఖ్యను పెంచుతామని వారంటున్నారు. ఇదివరకే టికెట్లన్నీ ఆన్లైన్లో అమ్ముడుపోవడంతో ఇక అందరూ షోలు చూసేందుకు సిద్ధమయ్యారు. గతంలో ప్రభాస్ సినిమా విడుదలైనప్పుడు జిల్లా కేంద్రంలో థియేటర్ దగ్గర ఓ అభిమాని విద్యుత్ షాక్ తగిలి ప్రమాద బారిన పడ్డారు. మళ్లీ గతం మాదిరి ఎలాంటి సంఘటనలు జరగకుండా యాజమాన్యాలు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
నా పేరు భీమ్. నేను ఇప్పుడే సలార్ ట్రైలర్ చూసిన, అది చాలా బాగుంది. ప్రభాస్ ఫ్యాన్స్గా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు రేపు సలార్ మూవీ రిలీజ్ అవుతుంది, అందరూ చూస్తారని మేము అనుకుంటున్నాం. బట్ సూపర్ ఉంటుంది, చాలా బాగుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్గా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాము. సలార్ మూవీ కోసం రేపు ఈరోజు టికెట్స్ కోసం వచ్చినాము. టికెట్స్కి వెయిటింగ్లో ఉన్నాము. రేపు ఎప్పుడెప్పుడు అని అంటే మార్నింగ్ షోకి రెడీగా ఉన్నాం మేము. అందరు చూస్తారని అనుకుంటున్నాం. చాలా సూపర్ ఉంటుంది మూవీ. ట్రైలర్ చూస్తే మస్తు అనిపిస్తుంది మాకు, ఎక్సలెంట్గా ఉంది. మీరు అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాం.